సాయితే నమః. ఆపాదమౌళిపర్యంతం గురుణాం ఆస్మృతే విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి మనోరథ. శ్రీ గురుభ్యో నమః. ఓం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనే హేమంత ఋతౌ పుష్యమాసే శుక్లపక్షే కృష్ణ పుష్యమాసం కృష్ణపక్ష తారీఖు పదిహేడు పంతొమ్మిది ఇరవై ఐదు మొదలుకొని ఒక నెల వరకు పద్నాలుగు ఆరు ఇరవై ఆరు జనవరి వరకు ధనుర్మాసం ఉంటుంది. నిన్న భోగినాడు సమాప్తమైంది. ఈ పొద్దు సంక్రమణ మకర సంక్రమణం అంటే ఆరు నెలలు దక్షిణాయన పరకాలు ఉంటుంది. ఈరోజు ఉదయం ఎనిమిది యాభై నుండి మొదలుకొని ఆరు నెలల వరకు ఉత్తరాయణ పురకాల ప్రారంభమైంది. వారికి నైవేద్యము తెల్ల నువ్వులు, పల్లీలు, చక్కెర, వట్టి కొబ్బరి కలిపి స్వామివారికి నైవేద్యం విశేష ప్రసాదం నైవేద్యం అవుతుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరూ స్వామివారి దర్శించుకొని స్వామి అనుగ్రహం పొందాలని కోరుతున్నాము.
ఉత్త దక్షిణాయనం పోయి ఈ రోజు నుంచి ఉత్తరాయణం వస్తుంది. మరి యజ్ఞాలు, హోమాలు, ఏదన్నా విశేషమైన కార్యక్రమాలు చేయాలంటే కూడా ఉత్తరాయణంలో చేయటం విశేషము. కాబట్టి ఈ ఉత్తరాయణానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. భీష్ముడు కూడా ఈ ఉత్తరాయణంలో పోవాలని చెప్పి కోరుకొని ఉత్తరాయణంలో పోవడం జరుగుతుంది. కాబట్టి ఉత్తరాయణకి ఉత్తరాయణానికి ఎంతో మహత్యం ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ ఆదిశిలాక్షేత్రం స్వయంభూ వెంకటేశ్వర స్వామి దేవస్థానం బదనకల్ భక్త భక్తాదులందరికీ కూడా నమస్కరిస్తూ ఈ మకర సంక్రాంతి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ మాఘమాసంలో విశేషంగా ఏంటంటే ధనుర్మాసం పో పోతుంది కాబట్టి మాఘమాసం వస్తుందని తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా ఈ దేవాలయాన్ని దర్శించుకొని పునీతులు కావాలని మనసా వాచ కోరుతూ సెలవు తీసుకుంటాం.
స్వయంభు లక్ష్మీ వెంకటేశ్వర. ఈరోజు ఉత్తరాయణ పుణ్యకాలం సమీప స్టార్ట్ అయింది. మన వైకుంఠ ఏకాదశి కూడా భక్తులు చాలా పెరిగినారు. మరి అదేవిధంగా జాతర కూడా చాలా మంచిగా అయింది. మరి ఈరోజు ఉత్తరాయణ కాలం సమీప ఉత్తరాయణ కాలం ఉన్నందున భక్తులు కూడా అధిక సంఖ్యలో ఇక్కడ భక్తాదులు దర్శనం చేసుకున్న చేసుకుంటున్నారు. మరి సంక్రాంతి శుభాకాంక్షలు.